జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని వేములవాడ రోడ్ లో తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా హాస్టల్ బిఎస్సీ అగ్రికల్చర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు కోరుట్ల పట్టణంలోని వేములవాడ రోడ్డు పైన ధరలకు ఇటు హాస్టల్లో యాభై మంది విద్యార్థులు ఉండగా పది సబ్జెక్టులకు లెక్చరర్స్ ఏడుగురు మాత్రమే ఉన్నారని మిగతా తక్షణమే నియమించాలని తమకు కావలసిన సబ్జెక్టు మెటీరియల్స్ అంత వారు డిమాండ్ చేశారు హాస్టల్లో బాత్రూమ్స్ టాయిలెట్స్ కు సరైన తలుపులు లేకుండా ఉన్నాయని వాటిని తక్షణమే మరమ్మతులు చూడాలని రాత్రిపేట వాచ్మెన్ అందుబాటులో లేడని ఆరోపించారు బీఎస్సీ అగ్రికల్చర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు రాసరోకతో రోడ్డుపై వాహనాలు రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు ప్రిన్సిపాల్ శ్రీలత విద్యార్థుల సమస్యలపై అధికారులకు దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇవ్వడంతో విద్యార్థులు దండను విరమింపచేశారు ఇప్పుడు ఈ పిల్లలంతా రోడ్డు మీదకి వచ్చారు కదా వాళ్ళ ప్రధాన సమస్యలు మీరు విన్నారా మీ పేరు మేడం మీరు ఇక్కడ జాబ్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ ఓకే మేడం వాళ్ళకి ఏ విధమైన హామీ ఇస్తున్నారు నేను వీళ్ళకి ఇప్పటి వరకు అయితే నా నా వంతులో నా చేతిలో ఉన్నంత మటుకు నేను సాల్వ్ చేసిన వాళ్ళకి బిఫోర్ అంటే ఏడీ రాకముందు చాలా ప్రాబ్లం ఉండే ఏడీ వచ్చిన తర్వాత కూడా ప్రాబ్లం ఉండేది నా చేతులు ఉన్నంత వరకు నేను ఎంత చేయాలో అంత చేసిన ఎందుకంటే నా పిల్లలు నా అంటే నా సొసైటీ నేను కూడా సొసైటీలో చదువుకున్నాను సార్ సొసైటీ పిల్లలని నేను ఓన్ చేసుకున్నా ఓన్ చేసుకుని ప్రతి వాళ్ళకు సాల్వ్ నా సాధ్యమైనంత వరకు నేను చేసిన చేయందంటే ఏమైనా అది ఆ పిల్లలే చెప్పాలి కానీ నేనైతే నేనైతే సాధ్యమైనంత వరకు చేసిన సార్ నా ఫ్రెండ్ కాలేజీలు ఇచ్చారు అక్కడ ఇన్ఛార్జ్ నేను ఇక్కడ ఇన్ఛార్జ్ నేను అక్కడ త్రీ హండ్రెడ్ ప్లస్ టూ సిక్స్టీ ప్లస్ ఉంటారు సార్ వాళ్ళకి ఏదైనా నాదే రెస్పాన్సిబిలిటీ టూ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటాయి నేను అక్కడి నుంచి ఇక్కడికి జర్నీ చేసుకుంటాను మంత్లీ అయినా టూ మంత్ మంత్లీ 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 ఏమైందంటే సార్ మా అగ్రికల్చర్ కాలేజ్ ఫస్ట్ సిద్దిపేటకి శాంక్షన్ చేసి సార్ సిద్దిపేట నుంచి పార్టీల ప్రకారంగా తీసుకొచ్చి జగిత్యాల లిస్ట్ ఇచ్చారని జగిత్యాల డిస్టిక్ వేయించుకున్నారు వేయించుకున్న తర్వాతకి మాకు ఫ్యాకల్టీ లేదు ఫస్ట్ సేమ్ సెకండ్ సేమ్ థర్డ్ సేమ్ మాకు ఫ్యాకల్టీ లేదు మొన్న మేమందరం కలిసి సోషల్ వెల్ఫేర్ హెడ్ ఆఫీస్ మాసెబ్ ట్యాంక్ దగ్గర ఉన్న దగ్గర పోయి మేమందరం ధర్నాలు చేస్తే అది దాన్ని పెళ్లిస్తే ఫ్యాకల్టీని పంపించారు నెల రోజులు తర్వాత ఫ్యాకల్టీ తీసుకొని ఓకే అండ్ సెకండ్ అండ్ సైన్ పెట్టిన తర్వాత కింద ఉన్న మేడం వాళ్ళు ఎవరు సైన్ పెట్టి ఆ ఫైల్స్ని చూడకుంటే ఎక్కువ ఫైల్స్ అట్లనే ఆగినాయి మేము సెమిస్టర్ చదువుకోవాలంటే హార్డ్ హార్డ్ సబ్జెక్ట్ ఉన్నాయి అగ్రికల్చర్ అంటే ప్రతి ఒక్కటి హార్డ్ చేశాయి అన్నిటికీ మేము టెన్ సబ్జెక్ట్స్ ఒక్కొక్కరి చదువుకుంటున్నాం పైసలు పంపడానికి పీడిఎఫ్ పంపండి అని మొన్న ఈ సిమ్ వరకు ఇంతవరకు అడ్జస్ట్ అయినాం ఈ సిమ్ వర్క్ పంపండి అంటే యూనివర్సిటీకి లెటర్ పెడుతున్నా అంటే సార్ లెటర్ పెడుతున్నారు ప్రిన్సిపల్ లెటర్ పెడుతున్నారు పైనున్న వాళ్ళు ఏం చూస్తలేరు మాకు ఇంతవరకు బుక్స్ రావడం రేపు పదిహేను తారీఖు నుంచి మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి బుక్కు లేకుండా మేము ఎట్లా చదువుకోవాలి సరే నేను ఒక ట్రైనింగ్ అప్లై చేసుకున్నాం సార్ ట్రైనింగ్ అప్లై చేసుకుంటే ఐదుగురు సెలెక్ట్ అయ్యారు ఐదుగురు సెలెక్ట్ అయితే రాజేంద్ర నగర్ లోనూ ఎక్కడో కౌన్సిలింగ్ ఉంది అని రమ్మంటే పోయినారు కరీంనగర్ పోతే మా సార్ ఇక్కడ ఉన్న హెడ్ మీకు పర్మిషన్ అడిగితే పర్మిషన్ ఇచ్చి లెటర్ పెడితే ప్రిన్సిపాల్ మేడం చూసుకొని రిప్లైరు చూసుకున్న తర్వాత ఐదు రోజుల నుంచి ఆమె చూడలేదంట కరీంనగర్కి ఒక టీచర్ పిల్లలను తీసుకొని పోతే రిటర్న్ రమ్మని అన్నారంటే లెటర్ వస్తారమ్మా నేను పంపుతున్నా ఎడిషనల్ సెక్రటరీ పంపుతున్నా అన్నారు లెటర్ పెట్టిన దాకా బస్ స్టాండ్ ఉండమనండి అక్కడే అక్కడనే పిల్లలను పడుకోమనండి లెటర్ వచ్చిన తర్వాత అట్నుంచి అంటే హైదరాబాద్ పోతారంటే ఐదుగురు పిల్లలు చిన్న పిల్లలు మేము మేము హైదరాబాద్ బస్ స్టాండ్ అక్కడ కరీంనగర్ బస్ స్టాండ్ ఎట్లా పడుకుంటాం జోనల్ ఆఫీసర్ మేడం మాట్లాడదు అట్లనేనా అదే మేడం పిల్లలు అయితే మేడం అయితే బస్ స్టాండ్ పడుకుంటారా మళ్ళీ నైట్ ఐదుగురు పిల్లలు మళ్ళీ రిటర్న్ ఇవ్వడానికి దాకా రో ఈ రోజు అది జరుగుతుంది రేపు జరుగుతుంది మూడు రోజుల కంపెనీకి సోషల్ మీడియాలో పర్మిషన్ లేదు పర్మిషన్ తీసుకోవాలంటే మరి సోషల్ మీడియాలో అగ్రికల్చర్ చేయాలి ఎందుకు పెట్టాలి ఏం చేయనప్పుడు వీటిలో ఇప్పటి వరకు మాకు ల్యాబ్ ఒక్కటి కూడా మాకు నాలెడ్జ్ లేదు ల్యాబ్ నాలెడ్జ్ కావాలంటే వస్తునే అమ్మా వస్తుమ్మా అందరు మీ కాలేజ్ మీద ఇంత ఇంతమంది మా కాలేజ్ మీద ఉండగా మరి మాకు ఎందుకు ఏం జరగట్లేదు మాకు హీరో జయాలను ఒకటి జరగాలి నిన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు రోజు జైత్యాలు తీసుకుపోయి జైత్యాలు ఉంచుకున్నారు అక్కడ ప్రాబ్లం అయింది రెండు కాలేజీకి ఒకటే ప్రిన్సిపల్ అయినప్పుడు వస్తారు జోనల్ ఆఫీసర్ వస్తారు ప్రిన్సిపల్ వస్తుంది వచ్చి బాగున్నారా రామని తిన్నారంటారు అని ఫోటోలు తీసుకుంటారు మేము పోయిన అని పెట్టుకుంటారు రవి నెల రోజుల వరకు మాకు వచ్చి మా ప్రాబ్లమ్స్ అడగరా మన హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి జ్వరాలు వస్తున్నాయి ఉన్న డ్యూటీ మేడం తీసుకొని పోతుంది మేమందరం కళ్ళు తిరిగి పడితే కూడా మేము తీసుకొని పోతున్నాం ఇంత మాకు ప్రాబ్లం ఫుడ్ లేదు నాకు ఇంటర్ చేసే టెన్ ఏం పెట్టమంటే

యి ఓ రెండు బాత్రూమ్ లు మాత్రమే మంచిగా ఉన్నాయి యాభై మంది ఒక్కరు డోర్యండి మేడం అంటే అసలు ఇది పర్మనెంట్ బిల్డింగ్ కాదమ్మా టెంపరీ బిల్డింగ్ అసలు మమ్మల్ని నియన్ ని రీజన్ రోడ్ ఎక్కడానికి రీజన్ మీ ఫుడ్ ప్రాబ్లమ్ నాకు స్టడీ ఉంది మొన్న ఏది పేపర్ యూనివర్సిటీస్ నుంచి రావాలి లేదు కాలేజ్ కోసం రేపు నాడు మా నాలుగు సంవత్సరాలు అయిపోయిన గారెడ్డి నాడు బయటికి పోతే అసలు లేదు ఎందుకమ్మా దేనికి మాకు చాయిస్ లేదు ఏ ఇంటర్న్షిప్ కి మమ్మల్ని తీసుకోరు అప్లికేషన్ లేదు ఏం లేదు జాబ్స్ కూడా నాకు అసలు మొత్తం ఎంత మంది స్టూడెంట్ యాభై మంది స్టూడెంట్స్ టూ ఇయర్స్ ఉందా మీకు యాభై మంది స్టాఫ్ ఎంత మంది ఉన్నారు ఏడు మంది స్టాఫ్ అది ఏడు మంది స్టాఫ్స్ వన్ ఇయర్ కూడా కాలే సెవెన్ మంత్స్ అవుతుంది మేడం వాళ్ళు వచ్చి అంతకు ముందుకు టూ సెన్స్ మేడం వాళ్ళు లేకుండా మేము ఎగ్జామ్స్ రాసినాం మా అందరికి ఫైవ్ సిక్స్ జీబీలు వస్తున్నాయి అసలు మేడం వాళ్ళు లేకపోతే అంకుల దగ్గరికి కోరిట్ల దగ్గరికి జైత్యాల ఎమ్మెల్యే దగ్గరికి ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి తెచ్చుకున్నాడు మమ్మల్ని అసలు ఏం రెస్పాన్స్ లేదు డిగ్రీ కాలేజ్కి నోటి రెండు కాలేజ్ ఒకటే అది మేడం మొత్తం అగ్రికల్చర్ అట్లాంటప్పుడు డిగ్రీ నోటిఫికేషన్